Hi all, welcome back to my channel. ప్రతి ఒక్కరింట్లోన డ్రై నట్స్ తెచ్చి పెట్టుకుంటాం, బట్ వాటిని మాత్రం ఎప్పుడు తినం. ఒకసారి ఇలాగ లడ్డూలు చేసేసి పెట్టుకోండి, రోజుకొకటి తిన్నారంటే ఇంకా మీ ఆరోగ్యానికి తిరుగుండదు. ఫస్ట్ ఇక్కడ ప్యాన్ పెట్టుకొని నేను హోమ్ మేడ్ గీ వేసుకుంటున్నా. ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి. ఇంట్లో చేసిన నెయ్యి అయితే మంచి టేస్ట్ స్మెల్ వస్తుంది, అందుకని ఇంట్లో చేసిన నెయ్యినే నేను వాడుతున్నాను. వేసేసుకున్నాక కొంచెం ఫ్రై అంటే లైట్గా హీట్ ఎక్కాక నెయ్యి నేను ఇక్కడ బాదామి వేసేసుకుంటున్నా. బాదామి చిన్న చిన్నగా చాప్ చేసుకున్న అన్ని డ్రై నట్స్ మన ఇంట్లో ఏ ఉంటాయో ఆ డ్రై నట్స్ అన్నింటినీ మంచిగా ఇలా చిన్న చిన్నగా చాప్ చేసి ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్నామంటే పది అంటే పది నిమిషాల్లో మనకి లడ్డు అనేది రెడీ అయిపోతుంది. బాదామి కొంచెం ఫ్రై అయ్యాక నేను జీడిపప్పు, పిస్తా వీటిని కూడా మంచి మూడు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నానండి. మూడింటిని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. ఈ డ్రై నట్స్ మనం ఎంత తీసుకుంటామో దా అదే సేమ్ క్వాంటిటీలో డేట్స్, లేకపోతే ఒక కప్పు తక్కువ తీసుకున్నా పర్లేదండి, డేట్స్ కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను పంప్కిన్ సీడ్స్ వేసుకుంటున్నా. పంప్కిన్ సీడ్స్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక గసగసాలు వేసుకుంటున్నా. ఈ గసగసాలు వేస్తూనే ఫ్లేమ్ ఉండడం వల్ల చిట్పట్ చిట్పట్ అంటాయి చాలు. అప్పుడు ఇక్కడ నేను ఎండు ద్రాక్ష అర్ధానికి కట్ చేసి వేసుకుంటున్నా. అండ్ అంజీరా అంజీరా కూడా ఒక నాలుగైదు ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క దాన్ని వేసుకుంటున్నాను. వేసేసుకొని వాటిని ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ డేట్స్ టూ కప్స్ తీసుకున్నానండి. లోపల గింజ తీసేసి డేట్స్ని మిక్సీలో కొంచెం మెత్తగా చేసుకున్నా. జస్ట్ రెండు పల్స్లు ఇస్తే చాలండి, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ముందు డ్రై నట్స్ చేసుకు ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ తీసేసి ఇప్పుడు డేట్స్ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. ఇలా ఫ్రై చేయడం వల్ల డేట్స్ కూడా మంచి టేస్ట్ వస్తుంది, నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం కదా అందుకని. ఇలా డేట్స్ని మరీ పేస్ట్గా కాకుండా ఊరికే టూ పల్స్ ఇవ్వండి చాలు. ఇలా కొద్దిగా మెత్తబడుతుంది. అప్పుడు తీసి ఇలాగా నెయ్యిలో వేచేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిలో వేచేసుకున్నాక ఇంకా ఇవన్నీ ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై నట్స్ అన్నిటినీ వేసేసి ఇంకొకసారి మంచిగా పట్టేటట్లు అన్నీ కలిపేసుకోవాలి. డేట్స్కి ఈ డ్రై నట్స్ అన్నీ పట్టేలాగా కలిపేసుకొని ఇంకా టర్న్ ఆఫ్ చేసామంటే మన డ్రై నట్స్ లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. ఉండలు కొంచెం వేడిగా ఉన్నప్పుడు చుట్టుకోండి, చాలా మంచిగా వస్తాయి. ఇక్కడైతే నేను మంచిగా డేట్స్ని డ్రై నట్స్ని కలుపుతున్నా. కలిపేసి ఇంకా ఉండల ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు కొద్దిగా లైట్గా వేడిగా ఉందండి, అసలు ముట్టలేకపోతున్నాం. ఇలా ఉన్నప్పుడు తీసుకొని మనం ఇంకా ఉంటలు చుట్టేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. నెయ్యి కూడా ఇంట్లో ఉండేదే యూజ్ చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much for watching అండి. ఇలాగ చేసుకొని పెట్టుకున్నామంటే రోజు ఒకటి తిన్నామంటే మన శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ మంచిగా లభిస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి. Thank you so much. Bye.